మాట చిన్నదైనా మనసును గాయపరుస్తుంది. ఓ చిన్న అబద్ధం అనుబంధాలను తెంచుతుంది. అపార్థం కొంచెమైనా మంచి స్నేహాలను కూలదోస్తుంది. చిన్న రంధ్రం పెద్ద ఓడను ముంచేస్తుంది. కారణం చిన్నదే కానీ ఫలితం జీవితకాలం ఉంటుంది. 100 మాటలు మంచిగా మాట్లాడి చివర్లో ఒక్క మాట తప్పు దొర్లినా నీ కష్టమంతా వ్యర్థమే. కాబట్టి నోరు అదుపులో ఉండాలి, మాట పొదుపుగా ఉండాలి. ప్రేమించినట్టు నటించే అమ్మాయి నీ నుండి బహుమతులు కోరుతుంది. నిజంగా ప్రేమించే అమ్మాయి నీకు బహుమతులు ఇస్తుంది. ఇది గుర్తించి అప్రమత్తంగా ఉండు. జీవితం అంటే ప్రాణం ఉన్నప్పుడు బ్రతికేది కాదు, ప్రాణం పోయిన తర్వాత కూడా బ్రతికగలిగేది. సన్మానం పొందటంలో గొప్పతనం లేదు, దానిని పొందడానికి నీకున్న అర్హతలోనే గొప్పతనం ఉంది. స్వయం కృషితో పైకి వచ్చిన వారికి ఆత్మవిశ్వాసం ఉంటుంది, కానీ అహంకారం ఉండదు. నీ శక్తిని నమ్ముకో, కష్టపడు, గెలుపు కోసం గెలిచే వరకు శ్రమించు. చెయ్యి జారితే కంటి అద్దాలు పగిలిపోతాయని ఎంతో జాగ్రత్తగా ఉండే మనం, మాట జారితే మనసు విరిగిపోతుందని మాత్రం తెలుసుకోలేకపోతున్నాం. మనం చేసే పనిలో నిజాయితీ, మనం మాట్లాడే మాటల్లో నిజం ఉన్నంత వరకు ఎదుటివారు ఎంత పెద్ద మనిషి అయినా భయపడాల్సిన అవసరం లేదు. అందరిలా ఉండకు, అందరి మాట వినకు, ఎప్పటికీ ఒకరికి బానిస కాకు. నీకు నచ్చినట్టు నువ్వు ఉండు, నీకు నచ్చిన పని నువ్వు చెయ్యి. మనం చేసే పని తప్పు కాదు అని మనకి తెలిసినప్పుడు ఎవ్వరికి సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు, భయపడాల్సిన అవసరం అస్సలు లేదు. నీతిని నమ్ముకున్నవాడు చెప్పుడు మాటలకు లొంగడు, నిజాయితీని నమ్ముకున్నవాడు ఎవరి చెప్పు చేతల్లో ఉండడు. ఇక్కడ ఎవరి జీవితాలకి వాళ్ళే న్యాయం చేసుకోలేరు, అదే పక్కనోడి జీవితానికి మాత్రం ప్రతివాడు న్యాయవాదే. బోలెడు జవాబులతో కూడిన పుస్తకాన్ని ఇచ్చినా చూసి కూడా రాయలేని పరీక్షే జీవితం. అందరి జవాబులు వేరు. తగ్గి ఉండు, నీలో తప్పు ఉండటం వల్ల కాదు, నిన్ను కావాలనుకునే బంధాలకు విలువనివ్వడం కోసం. నిజాలు మాట్లాడితే ఎవ్వరూ నమ్మరు, అదే అబద్ధాలు చెప్తే ఇట్టే నమ్మేస్తారు. అందుకేనేమో ముంచేవాళ్ళు మందిలో ఉంటున్నారు, మంచివాళ్ళు ఒంటరిగా ఉంటున్నారు.
అప్పులు, పగలు, రోగాలు లేకుండా ఉంటే పూరి గుడిసె జీవితమైనా సంతోషంగా ఉంటుంది. మనల్ని మనం ఓదార్చుకునే ధైర్యం ఉన్నప్పుడే ఎంతటి కష్టం ఎదురైనా సులభంగా ఎదుర్కోగలం. మనం మాట్లాడితే గాని మాట్లాడని బంధాలను వదిలేయడమే ఉత్తమం. నువ్వు మాట్లాడితేనే మాట్లాడుతున్నారు అంటే నీ బంధం అక్కడ అవసరం లేదని అర్థం. మనతో ఏ సంబంధం లేకపోయినా మన కష్టాన్ని వాళ్ళ కష్టంగా భావించే వాళ్ళు ఎవరో ఒకరు ఉంటారు. అలాంటి వాళ్ళు ఎదురైనప్పుడు ఎంత కష్టమొచ్చినా వాళ్ళని వదులుకోకూడదు. ఏ బంధంలో అయినా చెప్పే చనువు, అడిగే చొరవ రెండూ ఉండాలి. అప్పుడే ఆ బంధం కలకాలం నిలుస్తుంది. మన కన్నీళ్లను ఎవరు గమనించకపోవచ్చు, మన బాధను ఎవరు గుర్తించకపోవచ్చు, మన కష్టాల్ని ఎవరు తీర్చకపోవచ్చు. కానీ అందరూ మన తప్పుల్ని వెతికే పనిలో మాత్రం ఉంటారు. నీరు ఉన్నంత వరకే బావికి విలువ, డబ్బు ఉన్నంత వరకే మనిషికి విలువ. నీరు లేని బావిలో చెత్త వేస్తారు, డబ్బు లేని మనిషిని చెత్తలా చూస్తారు. నీది కానిది ఎప్పుడూ నీ సొంతం కాదు, నీకు సొంతమైనది ఎప్పుడూ నీకు దూరం కాదు. వాదించుకుంటే ఎవరో ఒకరు గెలుస్తారు, కానీ చర్చించుకుంటే ఇద్దరు గెలుస్తారు. ఎందుకంటే వారి మధ్య ఉన్న బంధం గెలుస్తుంది కాబట్టి. ఈ సమాజంలో నమ్మేంత మంచి వాళ్ళు లేరు, నమ్మలేనంత చెడ్డవాళ్ళు లేరు. అవసరానికి తగ్గట్టు మారడమే మనిషి లక్షణం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.